హాయ్, హలో, నమస్తే, welcome to Vamsi T V channel. ఈ రోజు మాట్లాడుకోబోయే ఇంట్రెస్టింగ్ టాపిక్, ధనవంతులు కాకుండా పేద మధ్యతరగతి ప్రజలు బయటికెళ్లాలంటే వారు ఆర్టీసీ బస్సులోనో లేదా ఆటో, మెట్రో ట్రైన్ వాటిలో ప్రయాణిస్తారు. ఇక కొంతమందికి సొంత బైకులు ఉంటాయి. ఇక వీటితో పాటు క్యాబ్స్లో కూడా ప్రయాణిస్తున్నారు. వీటి ఛార్జీలు ఎక్కువ ఉండడం, వీటికి ప్రత్యామ్నాయంగా బైక్ ట్యాక్సీలు రావటంతో అందరికీ ప్రయాణం చేయడం సులువైంది. కానీ ఈ బైక్ ట్యాక్సీలతో పలు సమస్యలు వస్తున్నాయని బ్యాన్ చేసే పరిస్థితి వచ్చింది. మరి దీనివల్ల మధ్యతరగతి ప్రయాణికుడు నష్టపోతున్నాడా? అసలు ఎందుకు బ్యాన్ చేయాల్సి వచ్చింది? ఇక బైక్ ట్యాక్సీల వల్ల వచ్చిన సమస్యలు ఏంటి అనేవి క్లియర్గా మాట్లాడుకుందాం రండి. సొంతంగా బైకు, కారు లేనివారు ఎక్కడైనా వెళ్ళాలంటే బస్సులోనో ఆటోలోనో వెళ్ళాలి. అయితే అవి మన ఇంటి దగ్గరకు రావడం కష్టం. ఆటో లాంటివి వచ్చినా ఛార్జీలు ఎక్కువ ఉంటాయి. ఇక వీటికి ప్రత్యామ్నాయంగా ప్రయాణికుల దగ్గరికే వచ్చి వారు ఎక్కడకు కావాలంటే అక్కడకు తీసుకెళ్లేలా ola, uber లాంటి సంస్థలు క్యాబ్ సర్వీసు తీసుకొచ్చాయి. అయితే వీటి ఛార్జీలు కూడా పేలుతున్నాయి. పేద మధ్య తరగతి వాళ్ళు ప్రయాణించాలంటే క్యాబుల్లో వెళ్ళడం కష్టం. అలాంటి వారిని దృష్టిలో పెట్టుకొని బైక్ ట్యాక్సీలు వచ్చాయి. rapido, ola, uber సంస్థలు బైక్ ట్యాక్సీలు నడుపుతున్నాయి. అలాగే ఆటో సర్వీసులు కూడా ఉన్నాయి. ముఖ్యంగా బైక్ ట్యాక్సీల వల్ల ఛార్జీలు తగ్గుతున్నాయి. ప్రజలకు సైతం ప్రయాణించడం సులువైంది. అందుకే సినిమాకు వెళ్ళాలంటే బైక్ బుక్ చేసుకుంటున్నాం. షాపింగు, ఆఫీస్కు, హాస్పిటల్కు, ఆలయాలకు కూడా ఎక్కడికి వెళ్ళాలన్నా క్యాబ్ సర్వీస్ కంటే బైక్ ట్యాక్సీలకే ప్రయాణికులు ప్రాధాన్యత ఇస్తున్నారు. ఈ సర్వీసులతో ola, uber, rapido సంస్థల బిజినెస్ కోట్లలో నడుస్తుంది. వాళ్లకు కోట్లలో ఆదాయం వచ్చినా డ్రైవర్లకు మాత్రం ఎప్పుడూ అంతంత ఆదాయమే. వాహనాలు వాళ్ళవే, డీజిల్ వాళ్ళదే, నడిపేది వాళ్ళే. జస్ట్ ప్లాట్ఫామ్ వాడుకున్నందుకు భారీగా కమిషన్లు తీసుకుంటాయి కంపెనీలు. ఇలా బైక్ ట్యాక్సీ ద్వారా సులువుగా ప్రయాణం చేయగలుగుతున్న సమయంలో కర్ణాటక హైకోర్టు సంచలన తీర్పు ఇచ్చింది. బైక్ ట్యాక్సీ సేవలను నిలిపివేయాలంటూ సంచలన తీర్పును ఇచ్చింది. కర్ణాటకలో రానున్న ఆరు వారాల్లో వీటిని నిలిపివేయాలని రాష్ట్ర ప్రభుత్వం మరియు రవాణా శాఖను కోర్టు ఆదేశించింది. అయితే దీనికి చాలా కారణాలు ఉన్నాయి. రెండు వేల ఇరవై ఒకటిలో కేంద్రం బైక్ ట్యాక్సీ పథకాన్ని ప్రవేశపెట్టగా రెండు వేల ఇరవై రెండులో దీన్ని అమలు చేశారు. ఈ బైక్ ట్యాక్సీ సేవల వల్ల ఆటోలు, క్యాబ్ సర్వీసులకు ఇబ్బందులు మొదలయ్యాయి. దీంతో ఆటోలు, క్యాబ్ డ్రైవర్లు ఆ అమలును రద్దు చేయాలి అంటూ ఆందోళనలు చేశారు. ఇదే సమయంలో బైక్ ట్యాక్సీ డ్రైవర్లు మహిళలతో అనుచితంగా ప్రవర్తించడంపై అనేక ఫిర్యాదులు వచ్చాయి. అంతేకాకుండా ఆటో, క్యాబ్ డ్రైవర్లతో గొడవలు కూడా పెట్టుకొని దాడులకు పాల్పడ్డారు. దీంతో ఈ సమస్యకు చెక్ పెట్టేందుకు కర్ణాటక ప్రభుత్వం కొన్ని రోజుల క్రితమే బైక్ ట్యాక్సీల పథకంపై నిషేధం విధించింది. దీంతో rapido, ola, uber సహా ఇతర బైక్ ట్యాక్సీ సంస్థలు హైకోర్టును ఆశ్రయించాయి. కానీ అక్కడ బైక్ ట్యాక్సీ సంస్థలకు ఎదురు దెబ్బ తగిలింది.
ఈ సేవలని ఆరు వారాల్లోగా ఆపివేయాలని తీర్పు ఇచ్చింది. కాకపోతే మోటారు వాహన చట్టం పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలోని సెక్షన్ తొంభై మూడుని అనుసరించి కొత్త నిబంధనలను అమలు చేసే వరకు ఈ నిషేధం అమలులో ఉండనుంది. ఇదే సమయంలో కేంద్ర ప్రభుత్వం దేశంలో క్యాబ్ సేవలు మార్కెట్ మరింత పెంచేలా కీలక నిర్ణయం తీసుకుంది. సహకార ట్యాక్సీ అనే సహకార ఆధారిత రైడ్ హెయిలింగ్ కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఇటీవలే ప్రకటించారు. ఈ ప్రభుత్వ క్యాబ్ సర్వీస్ లక్ష్యం డ్రైవర్లకు ఎక్కువ లాభాలను అందించడం, వినియోగదారులకు తక్కువ ఛార్జీలకే సేవను అందించడం. దీనివల్ల ola, uber వంటి ప్రైవేట్ సంస్థలకు గట్టి పోటీ ఇవ్వనున్నారు. ప్రస్తుతం క్యాబ్ అగ్రిగేటర్లు డ్రైవర్ల నుండి భారీ కమిషన్లు వసూలు చేస్తున్నారు. ఇది వారి ఆదాయానికి గండి కొడుతున్నట్లే. కానీ ఈ కొత్త మోడల్లో డ్రైవర్లు ప్రత్యక్ష లాభాలను పొందుతారు. ఏ ప్రైవేట్ కంపెనీకి పెద్ద మొత్తంలో కమిషన్ చెల్లించాల్సిన అవసరం లేదు. ఈ విధంగా కేంద్రం సహకార్ ట్యాక్సీ తీసుకురావడం వల్ల ప్రైవేట్ సంస్థలైన ola, uber సంస్థలకు దెబ్బ తప్పదు. చూశారా కదా ఫ్రెండ్స్, ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కింద కమెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన Vamsi TV channel.